కేంద్ర రోడ్డు రహదారుల రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీతో CM Revanth రెడ్డి భేటీ అయ్యారు. గంటన్నర పాటు సుదీర్ఘంగా చర్చించారు. జాతీయ రహదారులు, రీజనల్ రింగ్ రోడ్డు సహా రోడ్డు ప్రాజెక్టులు, తెలంగాణకు సంబంధించిన పలు అంశాలపై కేంద్ర మంత్రికి సీఎం విజ్ఞప్తి చేశారు. కేంద్ర మంత్రితో జరిగిన సమావేశంలో ముఖ్యమంత్రితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, శ్రీధర్బాబు కూడా పాల్గొన్నారు. తెలంగాణకు కావలసిన రోడ్ల నెట్వర్క్ విస్తరణకు కావలసిన అంశాలపై కేంద్ర మంత్రికి ప్రజెంటేషన్ ఇచ్చారు. రీజనల్ రింగ్ రోడ్డు పనులు త్వరితగతిన చేపట్టే అంశంపై కేంద్ర మంత్రితో చర్చించామన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. విజయవాడ హైదరాబాద్ రోడ్డును 6 లైన్లుగా మార్చేందుకు టెండర్లు పిలిచేందుకు అంగీకరించినట్టుగా భట్టి తెలిపారు. హైదరాబాద్ కల్వకుర్తి రోడ్డు విషయాన్ని కూడా కేంద్ర మంత్రి దృష్టికి తీసుకువెళ్లామన్నారు. వారం రోజుల్లో అన్ని శాఖలతో సమావేశం నిర్వహించి ఒకేసారి క్లియరెన్స్ వచ్చేలా చర్యలు తీసుకుంటామన్నారు భట్టి.
తెలంగాణ రాష్ట్రానికి కావాల్సిన రోడ్ల నెట్వర్క్ గురించి ఎక్కడెక్కడ ఏ రోడ్లు పెండింగ్ ఉన్నాయో వాటికి కావాల్సిన శాంక్షన్స్ నిధులతో సహా ఇవ్వాలని చెప్పి ప్రాపర్గా ఒక ప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. దీంట్లో ప్రధానంగా రాష్ట్రానికి సంబంధించినంతవరకు RRR regional ring road అది ఒక పెద్ద వరంగా తెలంగాణ రాష్ట్రానికి మారబోయేటువంటి ఆ ప్రాజెక్టుకు సంబంధించి లోతుగా దానికి కావాల్సిన పూర్తి సమాచారం వారికి అందించి కేంద్ర ప్రభుత్వం నుంచి సానుకూలంగా దానిపైన పూర్తి నిర్ణయాలు చేసేటట్టుగా రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు వారిని కోరటం, వారు అంగీకరించడం జరిగింది. హైదరాబాద్ నుంచి విజయవాడ వరకు 6 లేన్ రోడ్ పెంచుతూ దాని టెండర్ పిలిచే ప్రక్రియను కూడా వారు అడగటం, రాష్ట్ర ప్రభుత్వం అడగటం, వారు దానికి అంగీకరించి టెండర్లు పిలవని చెప్పేటువంటి కార్యక్రమం కూడా జరిగింది.
రోడ్ల భూ సమస్యల్ని గత బీఆర్ఎస్ ప్రభుత్వం పరిష్కరించలేదన్నారు తెలంగాణ రోడ్ల భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. హైదరాబాద్, అమరావతి రెండు రాజధానుల మధ్య 6 లైన్ల రోడ్డు నిర్మిస్తున్నామన్నారు. 1-2 నెలల్లో పనులు ప్రారంభమవుతాయన్నారు. అలాగే ఎక్స్ప్రెస్ హైవే కూడా నిర్మిస్తామన్నారు. ఉప్పల్ ఘట్కేసర్ ఫ్లైఓవర్ను ఏడాదిన్నరలో పూర్తి చేస్తామన్నారు కోమటిరెడ్డి. ఎన్నికలు అయిపోయాయి, రాజకీయాలు పక్కన పెట్టి అభివృద్ధి కోసం పనిచేస్తామన్నారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
రెండు రాష్ట్ర రాజధానులకు సంబంధించిన 6 లేన్ రోడ్డు జిఎంఆర్ అనే సంస్థ 5 సంవత్సరాలు నేను పార్లమెంట్ మెంబర్గా ఎన్నోసార్లు దాని మీద కోర్టుకు వెళ్ళాము, పార్లమెంట్లో రేజ్ చేసినాం. గౌరవనీయులు గడ్కరీ గారు మీటింగ్ పెడితే కూడా సక్సెస్ కాలే. ఆఖరికి ఇప్పుడు జిఎంఆర్ సంస్థకి కట్ చేసి జూలై ఎండింగ్లో డిపిఆర్ చేసి టెండర్ పిలవబోతున్నాం. దాన్ని 2 ఇయర్స్ లోపే దాదాపు 4,000 కాస్ట్తోని 4,000 కోట్లతోని 6 లేన్ హైదరాబాద్ విజయవాడ చేస్తున్నాం. దానికి ప్యారలల్గా ఫ్యూచర్లో 2013 ఏపీ బైఫర్కేషన్ యాక్ట్ ప్రకారం ఎక్స్ప్రెస్ వే నిర్మిస్తామని ఉన్నది. దానికి కూడా డిపిఆర్ చేస్తున్నాం, గ్రీన్ ఫీల్డ్ హైవే అని చెప్పి మినిస్టర్ గారు అధికారులు చెప్పడం జరిగింది.